వాళ్ళకి చెప్తారు, ఇచ్చిన పైసలు రెండు మేము కట్టుకున్నాం.
అయితే ఇప్పుడు నీకైతే మంచిగా అనిపిస్తుంది.
మంచి, చాలా మంచిగా అనిపిస్తుంది.
దా మరి ఇంటికి వచ్చి ఇక్కడ లేరు మీ ఇష్టం అమ్మ మీద పని మీద కానీ కాంతోటి ఉన్నాం.
చూడండి మిత్రులారా, ఉపాయం ఉంటే అపాయమే లేదన్నట్టుగా పెద్దలు చెప్పినటువంటి ఒక సామెత.
మరి మరి పొద్దుగాల ఫోన్ చేయలేవు.
మరి ఉపాయం ఉంటే ఏ విధంగానైనా మనము బాగుపడవచ్చు, ముందుకెళ్ళొచ్చు అని చెప్పేసి అన్న వెంకటన్న ఈ కోడంగల్ కాన్స్టిట్యున్సీ బొంరాస్పేట్ మండలం నాగిరెడ్డిపల్లి గ్రామానికి చెందినటువంటి వెంకటన్న మరి ఆయన ఇక్కడ ఎన్నో రకాల మరి పంటలు పండిస్తున్నాడు.
వీడికి వచ్చారా? మంగపల్లికి వచ్చారా మీరు? ఆహా, ఎప్పుడు వచ్చినావు?
కూరగాయలు, అలాగే చేపలు, చేపల చెరువు కూడా మరి తక్కువ ప్లేస్లో చేపల చెరువు అమర్చుకున్నాడు.
వచ్చిన పిల్లలు అందరూ వచ్చారా?
అదే పల్లి, తర్వాత మామిడి చెట్లు, మళ్ళీ అది కూడా
పల్లి పంట కూడా వేసినాం. పల్లి పంట అంటే మందు మా మందు లేకుండా
కోడి
ఏమంటారు మందు లేనటువంటి పంటలు మనకు
ఇప్పుడు ఇప్పుడు ఏడు ఇప్పుడు ఏడున్నావు?
చూపిస్తా. ఈ ఈ రోడ్ అవతల చూపిస్తా, అది కూడా.
అందిస్తున్నటువంటి వెంకటన్న రోడ్ అవతల. ఓకే, ఈ ఇక్కడ కోళ్ళు ఒక్కొక్క కోడికి వచ్చేసి మంచి ఆదాయం ఇస్తుంది అని చెప్పేసి వెంకటన్న కూడా చెప్పడం జరిగింది.
దా దా ఇంటికాడ ఉంది పట్టుకో, ఇంటికి ఇంటికి నేను అందరు తీసుకురాని
కాబట్టి మనం కూడా ఈ వీడియో మీకు ఎందుకు అందిస్తున్నానంటే, మనము ఏదో ఉపాయం మీద మనం చేసుకుంటే ఒకటే పంట మీద ఆధారపడకుండా స్టెప్ బై స్టెప్గా ఒక పంట తర్వాత ఒక పంట పెట్టుకొని మనం చేసుకుంటే ఫ్యూచర్లో ఎవరికైనా కూడా లాస్ రాకుండా రైతు బాగుపడవచ్చు అన్నట్టు ఒక విషయాన్ని కూడా అన్న తెలియజేస్తూ ఉన్నాడు.
అందరం నిన్ను నమ్మను. ఒక ఇరవై కార్డులు ఇచ్చిపో అన్నా. హలో, ఇరవై కార్డులు ఇచ్చిపోన్నా.
కాబట్టి కోళ్ళు, చేపలు, మామిడి తోట, అలాగే కూరగాయలు,
వాళ్ళకి నువ్వు ఇస్తావా నేను ఇస్తున్నా?
శ్రీ శ్రీహరి శ్రీవరి శ్రీవరి రకాల వరి
శ్రీ వరి, వరిలో కూడా రకరకాలటువంటి వరిని పండిస్తున్నాడు. కాబట్టి అన్నను చూసి రైతులు కూడా ఇంప్లిమెంటేషన్ కావాలని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేస్తూ ఉన్నాను.
నేను ఇస్తా పో, నేను ఇస్తా పోనా. వెంకటమ్మ పరిగెత్తున్నాను.
ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్.
జై.
ముఖ్యంగా వాసవి వాసన్ వాసన్ సంస్థ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆమె పరిగెత్తుతాడు,
ఎందుకంటే అన్నను వైజాగ్ తీసుకుపోయి వాసన్ సంస్థ వాళ్ళు వైజాగ్లో మరి అక్కడ ట్రైనింగ్ ఇచ్చి మరి ఆయన ఏం చెప్పడం జరిగిందంటే నేను చేసి చూపిస్తా అని చెప్పేసి కలెక్టర్ కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగిందంటే మామూలు విషయం కాదు.
ఈయనున్నాడు. అవును, చేస్తా పో. ముప్పై ముప్పై ఇచ్చిపో.
అన్నను చూసి ప్రతి ఒక్కరు నేర్చుకోవాలని కోరుకుంటా ఉన్నాను. జై జవాన్, జై కిసాన్, జై భారత్.